మీరు అనుకుంటున్నారు దేవుడు నన్ను మర్చిపోయి ఉన్నాడని, నా ప్రార్థన ఆలకించట్లేదని, దేవుడు నాతో మాట్లాడట్లేదని, నేను చేసిన ప్రార్థనకు అసలు నాకు సమాధానమే రావటం లేదు, జవాబు ఇవ్వటం లేదు, దేవుడు ఖచ్చితంగా నన్ను మర్చిపోయాడు అనని మీరు అనుకుంటున్నారేమో. దేవుడు మీకు ఈ నూతన సంవత్సరంలో అద్భుత కార్యములు చేయబోతున్నాడు. తప్పకుండా ఇది నమ్మి ప్రార్థించండి. దేవుడు మీ జీవితంలో నూతన కార్యములు చేయబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని మర్చిపోలేదండి. మీ ప్రార్థన ఆలకించడం లేదని మీరు ఎప్పుడూ అనుకోవద్దండి. దేవుడు నిన్ను మర్చిపోలేదు. God has not forgotten me you. దేవుడు మిమ్మల్ని మర్చిపోలేదండి. దేవుడు నీతో మాట్లాడలేదని అనుకోవద్దు. కానీ తగిన సమయానికి దేవుడు నీకు అద్భుతము చేయబోతాడు. ఇది నమ్మి ప్రార్థించండి. దేవుడు మీ జీవితంలో తప్పకుండా ఈ నూతన సంవత్సరంలో నూతన వాగ్దా వాగ్దానాలతో కాకుండా మీ జీవితంలో మీ కుటుంబం ఆశ్రయించబడలాగన దేవుడు మీకు అద్భుతమైన అద్భుతాలు అయితే చేయబోతున్నాడండి. ఇది నమ్మి ప్రార్థించండి. ఈ వీడియో ఎక్కడైనా, ఎప్పుడైనా, ఎలా అయినా, ఏ సమయం అందైనా వీక్షిస్తున్నా దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, నిన్నే దర్శిస్తున్నాడని మీరు ఈ వీడియోని మాత్రం తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి. దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. మీకు ఒక ప్రశ్న ఉండొచ్చు, దేవుడు నన్ను మర్చిపోయాడు, నన్ను వదిలేశాడు, నేను పరిశుద్ధురాలిని కాదు, దేవుడు నన్ను మర్చిపోయాడు, నా ప్రార్థన వినడం లేదు, నేను అసమర్థురాలిని, నేను అసమర్థుడిని అనని మీరు అనుకోవచ్చు. దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడండి. మీరు ఎక్కడైనా ఉండొచ్చు, ఎక్కడైనా ఏ సమయమునైనా ఈ వీడియోని వీక్షి వీక్షించవచ్చు. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడండి, నిన్నే దర్శిస్తున్నాడు. దేవుడు నిన్ను విడిచిపెట్టలేదండి, నిన్ను మర్చిపోలేదు. మీకు ఒక ప్రశ్న అయితే ఉండొచ్చు, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, నన్ను వదిలేశాడు, అసలు నన్ను పట్టించుకోవట్లేదు, నేను జ్ఞాపకం లేదు అని అనుకోవచ్చు. కానీ దేవుడు మిమ్మల్ని మర్చిపోలేదండి. ఈ నూతన సంవత్సరంలో తగిన సమయంలో దేవుడు మీకు అద్భుత కార్యములు చేయబోతున్నాడు. ఇది నమ్మి, ఈ వాగ్దానాన్ని నమ్మి పలికి ప్రతిరోజు ప్రార్థించండి. తప్పకుండా దేవుడు మీ జీవితంలో నూతన కార్యములు చేయబోతున్నాడండి. ఇది నమ్మి తప్పకుండా ఈ వాక్యాన్ని చదివి ప్రార్థించండి. మీ జీవితంలో మీరు అనుకోని రీతిగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు నిన్ను మర్చిపోలేదండి. నేను పరిశుద్ధుడిని కాను, నేను పరిశుద్ధురాలిని కాను, దేవుడు నన్ను వదిలేశాడు, అసలు నేను జ్ఞాపకమే లేదు, నేను ఎంత ప్రార్థన చేసినా నాకు జవాబు రావడం లేదని నేను ఎంతగానో మీరు ఇబ్బంది పడుతున్నారు, కన్నీటితో రోధిస్తున్నారు. నీ దుఃఖాన్ని, కన్నీటిని దేవుడు తుడిచివేయగల దేవుడండి. మీరు అలా అని ఎప్పుడు అనుకోవద్దు. దేవుడు నాతో మాట్లాడట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు, నేను పరిశుద్ధురాలిని కాదు అనని మీరు ఎప్పుడు అనుకోవద్దండి. దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యములు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇది నమ్మి ప్రార్థించండి. దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. ఇది నమ్మి తప్పకుండా చదివి ప్రార్థించండి. యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము పద్నాలుగో వచనం నుండి పదహారో వచనం వరకు చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము పద్నాలుగు నుంచి పదహారో వచనం వరకు చదువుకుందాం. అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరిచి ఉన్నాడని అనుకొనుచున్నది. స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరిచిన వారైనా మరచుదురు, కానీ నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను, నా నీ ప్రాకారము నిత్యము నా ఎదుట నున్నది. అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరిచియున్నాడని అనుకొనుచున్నది. ప్రభువు నన్ను మర్చిపోయాడని అనుకొనుచున్నది. స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి బిడ్డను మరుచున వారైనా మర్చుదురు, కానీ నేను నిన్ను మరువను. దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు చూడండి. స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచున వారైనా మరుస్తారేమో, కానీ నేను నిన్ను మరువను. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడండి. నిన్ను నేను మరువలేదు. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నిన్ను మర్చిపోలేదని దేవుడు చెప్తున్నాడండి. నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. నీ ప్రాకారములు నిత్యము కూడా దేవుని ఎదుటే ఉన్నవి. స్త్రీ తన గర్భమును పుట్టిన కర్ బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లనైనా మరుస్తుందేమో, కానీ నేను మాత్రం నిన్ను మరువను అని దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడండి. ఈ వాగ్దానంలో చూడండి, స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచున. చూడండి, ఇక్కడ స్త్రీ ఒక స్త్రీ నవమోసాలు మోస్తుంది, కంటుంది. ఒక్కొక్కసారి తన పరిస్థితుల ప్రభావం వల్ల బిడ్డను కూడా వదిలేస్తుందేమో, కానీ వారైనా మర్చుదురు, కానీ నేను మాత్రం నిన్ను మరువను అని దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడండి. దేవుడు నన్ను మర్చిపోతున్నాడు, నేను జ్ఞాపకం లేదు, నేను పరిశుద్ధుని కాను, నేను పరిశుద్ధురాలను కాను అనని దుఃఖముతో నువ్వు బాధపడుతున్నావా? నా కుటుంబంలో సమస్యలు ఒక్కటి కూడా నాకు అసలుకి బాగా ఇబ్బంది పడుతున్నాను నేను. మరి కుటుంబంలో ఎన్నో సమస్యలు, ఎన్నో ఇరుకు ఇబ్బందులు, ఎన్నో శోధనలు, దేవుడు నన్ను మర్చిపోయాడు, అసలు నేను జ్ఞాపకం లేదు, అసలు అందరికీ దేవుడు సహాయం చేస్తున్నాడు, నాకు సహాయం చేయట్లేదని నువ్వు అనుకోవచ్చు. కానీ దేవుడు నీకు తగిన సమయమున నీకు ఇంకా హెచ్చించబోతున్నాడు, నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఇది నమ్మి తప్పకుండా నువ్వు ప్రార్థించు. దేవుడు ఈ రెండు వేల ఇరవై ఆరులో నీకు గొప్ప కార్యములు, అద్భుత కార్యములు చేయబోతున్నాడు, ఘనకార్యములు చేయబోతున్నాడు. నీ జీవితంలో గొప్ప కార్యములు, మహత్కార్యములు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు నువ్వు చూస్తావు. తప్పకుండా ఇది నమ్మి ప్రార్థించు. దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యములు చేయబోతున్నాడు.
చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నా అరచేతుల్లో నీ పేరు ఉన్నది, నిన్ను చెక్కి ఉన్నాను, నిన్ను మర్చిపోలేదు, నువ్వు జ్ఞాపకం ఉన్నావని దేవుడు ఈ వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడండి. మీరు మాత్రం నన్ను మర్చిపోయాడేమో, నేను జ్ఞాపకం లేదు అని అలాంటి మాటలు అస్సలు పలకకూడదండి. దేవుడు తగిన సమయంలో నాకు అద్భుతాలు చేస్తాడు అనే మనం ఆశతోనే ఎదురు చూస్తూ ప్రార్థించాలి. దేవుడు మీ జీవితంలో తప్పకుండా నూతనమైన అద్భుత కార్యములతో నిన్ను నింపబోతున్నాడండి. నీ కుటుంబంలో అనేక సమస్యలు ఉండొచ్చు, ఆర్థిక పరమైన సమస్యలు ఉండొచ్చు, బిడ్డలకి వివాహం కావట్లేదని దిగులుతో ఉండొచ్చు, అప్పులు బాధల్లో ఉండొచ్చు, జాబు రావడం లేదని ఉండొచ్చు, మరి ఇంకా నీకు అనారోగ్య సమస్యలతో నువ్వు బాధపడి ఉండొచ్చు. ఎన్నో సమస్యలు అయితే నీకు ఉండు ఉండవచ్చు. ఆ సమస్యలన్నిటి నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడండి. ఈ రెండు వేల ఇరవై ఆరులో అద్భుతమైన ఆశ్చర్యమైన ఘన కార్యములతో నిన్ను దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. ఇది నమ్మి ప్రార్థించండి. దేవుడు మీ జీవితంలో నూతన కార్యములు చేయబోతున్నాడు. నిన్ను మరుచుకొండ దేవుడు నిన్ను మరవనే మరవలేదండి. స్త్రీ తన కడుపును పుట్టిన బిడ్డలనైనా మరుస్తుందేమో, కానీ నేను మాత్రం నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల్లోనే నిన్ను చెక్కి ఉన్నానని దేవుడు మాట్లాడుతున్నాడండి. తప్పకుండా దేవుడు ఈ రెండు వేల ఇరవై ఆరులో గొప్ప కార్యములు చేయబోతున్నాడండి. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. దేవుడు మీ జీవితంలో తప్పకుండా నూతనమైన ఘన కార్యములు, గొప్ప కార్యములు, అద్భుత కార్యములు, మహత్కార్యములు చేయబోతున్నాడు. ఆమెన్. Praise Lord. మరికొన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్గా అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియోకు వాళ్ళు కూడా విని కొంతలో కొంతైనా కొంచెం ఆదరణ కలుగుతుంది కాబట్టి తప్పకుండా వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.